ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 32వ వచనము. విశ్వసించు వారందరూ ఒకే మనస్సుతోను ఒకే హృదయముతోను జీవించుచుండెను. ఒక కుటుంబ జీవితం జీవిస్తున్న వారవచ్చు. కుటుంబ జీవితములో ఒక కుటుంబములో ఉన్నటువంటి తండ్రి కానీ తల్లి కానీ ఒకే రీతిగా ఆలోచించేవారు కారు. వారి యొక్క కుటుంబములో విడిగా జీవించడానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ కలిసి జీవించడానికి కారణం ఒకటే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకిచ్చిన గొప్ప వరం విశ్వాసం. విశ్వాసం ఉన్నటువంటి వారు మాత్రమే కుటుంబములో కానీ సమూహములో కానీ ఒకే హృదయముతోను ఒకే మనస్సుతోను కలిసి ఐక్యత కలిగి జీవించేది. విశ్వాసం కోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే విశ్వాసం లేని వారికి ఐక్యత కలిగి కలిసిమెలిసి జీవించడానికి కుదరదు. విడిగా జీవించాలంటే జీవించడానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ కలిసి జీవించడానికి ఒకే ఒక్క కారణం విశ్వాసం. ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు వెంటనే కోపం వచ్చేవారు అవ్వచ్చు, నీ భార్య కానీ నీ భర్త నీ బిడ్డలు కూడా. అయినా సరే కుటుంబంలో ఒక చోట మీరు కలిసి వచ్చినప్పుడు ఒకే హృదయముతోను ఒకే మనస్సుతోను ఉండాలని మీరు కోరుకుంటే మీ జీవితంలో విశ్వాసం అనేది చాలా అవసరం. కాబట్టి దేవుడిచ్చిన ఆ గొప్ప వరము కోసం ప్రార్థిద్దాం. ఓ దేవా, మమ్మల్ని మీరు ఇచ్చిన ఆ గొప్ప వరముతో విశ్వాసముతో నింపుమని, ఆ విశ్వాసముతో కలిసిమెలిసి జీవించడానికి, కుటుంబ జీవితం దేవుడు కోరుకునే విధముగా ముందుకు సాగించడానికి కావలసిన జ్ఞానము మాకు దయచేయమని ప్రార్థిద్దాం. దేవాది దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.